ఈ పెద్దాయన్ని చంపింది ప్రభుత్వం కాదా? స్వామి జ్ఞాన్ స్వరూప్ అలియాస్ ప్రొఫెసర్ gurudas agarwal వయసు ఎనభై ఆరు సంవత్సరాలు. కేవలం తేనె కలిపిన నీళ్లు మాత్రమే తాగి నూట పదకొండు రోజుల పాటు బతికిన ఆయన తన ప్రాణం కంటే గంగానది బతుకే ముఖ్యమనుకున్నాడు. మొండిగా తన దీక్షను కొనసాగించాడు. ఈ సంఘర్షణలో చివరకు మరణమే గెలిచింది. ప్రొఫెసర్ అగర్వాల్ ఓడిపోయారు. నీరున్న చోట నాగరికత వర్ధిల్లుతుందని మనస్ఫూర్తిగా నమ్మినందుకు, ఆ నీళ్లు నడిచే నదుల్ని బతికించుకుందామని ఆశపడినందుకు ఒక నిండు మనిషి నేలకూలాడు. ఈ పెద్ద ఆయన్ని మన ప్రభుత్వాలే దగ్గరుండి శ్రద్ధ పెట్టి మరీ చంపుకున్నాయంటేనే సహేతుకం. మనం కొద్ది కొద్దిగా పొట్టి శ్రీరాముల్ని మర్చిపోతున్నట్లే రేపటి రోజున దేశం ఈ ప్రొఫెసర్ గారిని కూడా పూర్తిగా మర్చిపోవచ్చు. కానీ ఆ పెద్ద మనిషి అడిగిన కోరికను మాత్రం దేశం మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఆయన కోరుకున్నది మన ప్రభుత్వాలు చేస్తామని పదే పదే చెబుతున్నది రెండు ఒకటే, గంగానది ప్రక్షాళన. దేశ జనాభాలో నలభై శాతం మందికి తాగు సాగు నీళ్ళిచ్చే జీవనది గంగకు పట్టిన పట్టబోతున్న కాలుష్య కుళ్ళును కడిగేద్దాము అన్నదే ఆ ముసలాయన డిమాండ్. బతికున్నప్పుడు దీనికోసం మూడుసార్లు మొండిగా దీక్ష చేసి చావుకు ఎదురెళ్ళి నిలబడ్డాడు. మొన్న మన్మోహన్ ప్రభుత్వం నమ్మించి మోసగించింది. నిన్న మోదీ ప్రభుత్వం నమ్మించి నిలువునా చంపేసింది. మీ హామీలు, మీ బడ్జెట్లు మీ ఇష్టం, అయితే కాలుష్యం కోరల్లో చిక్కిన గంగా నదిని కాపాడుకుందామంటూ మీరిచ్చిన పిలుపును కూడా మీరే మింగేయడం ఏమిటి అన్నది అగర్వాల్ బతికున్నప్పుడు అడిగిన సూటి ప్రశ్న. నమామి గంగే అంటూ గంగా తీరంలో పలుగు పారాపట్టి ఫోటోలకు ఫోజులిచ్చినప్పుడు మోదీ కమిట్మెంట్ మీద మనందరిలాగే ఆయనకు గట్టిగా నమ్మకం కుదిరింది. కానీ ఏళ్లు గడుస్తున్నా ఎక్కడ వేసిన గంగ అక్కడే ఉంది. గంగ మీకే కాదు మాకు గంగేనంటూ కార్పొరేట్ కంపెనీలు మీసం మెలేశాయి. గంగా ఉపనదుల మీద కట్టబోయి రద్దయిన జల విద్యుత్ ప్రాజెక్టులు మళ్లీ రెక్కలు తొడుక్కున్నాయి. ఇదేమిటంటూ మోడీను ఉద్దేశించి జీడీ అగర్వాల్ రాసిన మూడు లేఖల్ని ప్రధానమంత్రి కార్యాలయం బుట్టదాఖలు చేసింది. దేశమంతా కోట్ల కొద్దీ మరుగుదొడ్లు కట్టించేశాం. టీవీల్లో, పేపర్లలో స్వచ్ఛ భారత్ ప్రచారం కోసం వేల కోట్లు కుమ్మరిస్తున్నాం. అవన్నీ మీకు కనిపించడం లేదా అన్నవి బీజేపీ ప్రభుత్వాలిస్తున్న తొండి సమాధానం. ఎన్విరాన్మెంట్ గురించి, నదుల అనుసంధానం గురించి, నదుల ప్రక్షాళన గురించి లెక్చర్లు ఇస్తే బుర్రలెక్కించుకునే జనం ఇప్పుడు లేరు. ఎందుకంటే పర్యావరణం అనేది ఇవాల్టి రోజుల్లో ఒక పరమ బోరింగ్ సబ్జెక్ట్. చేతిలో ప్లాస్టిక్ సంచులకు ఆకాశంలో ఓజోన్ పొరకు లింకు పెట్టి మాట్లాడితే విని చప్పట్లు కొట్టడానికి ఇక్కడ ఏ ఒక్కరూ సిద్ధంగా లేరు. అందుకే బాగా చదువుకున్న, విదేశీ డిగ్రీలు సంపాదించుకున్న, ఐఐటి ప్రొఫెసర్గా డజన్ల కొద్ది యూనివర్సిటీల్లో గౌరవ ప్రసంగాలిచ్చిన ఆ పెద్ద మనిషి మనసు పెట్టాడు. ప్రజల్లో చైతన్యం రగిలించడం కంటే ప్రభుత్వాలకు బాధ్యత గుర్తు చేద్దాం అన్న క్రియాశీలతను ఎంచుకున్నాడు. ప్రభుత్వాల మొద్దు నిద్రను వదిలించాలన్నది ఆయన సంకల్పం.
జీవనదుల్ని చంపుకుంటే మనిషి మనుగడకే ముప్పు తప్పదు అన్నది ఆయన హెచ్చరిక. కానీ ఆయన వేదన అరణ్య రోదనే అయ్యింది. ఆమరణ దీక్ష అనేది అవహేళనగా మారిన ఈ రోజుల్లో ఆయన దీక్షను కూడా ప్రభుత్వాలు తేలిగ్గా తీసుకున్నాయి. గంగానది పరిశుభ్రత కోసం గత నూట పదకొండు రోజుల ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఎనభై ఆరు ఏళ్ల పర్యావరణవేత్త ప్రొఫెసర్ జీడి అగర్వాల్ సనన్ హరిద్వార్లో తుదిశ్వాస విడిచారు. తన రక్తంలో పొటాషియం తగ్గిపోతుందంటూ చివరిసారిగా ఆయన మీడియాకు రాసిన లేఖ మాత్రమే ఆయన ఆత్మకు సాక్షిగా చరిత్రలో నిలబడిపోయింది. ఏ గంగ కోసమైతే పోరాటం చేశాడో ఆ గంగ నీళ్లలోనే ఆయన అస్థికలు తేలియాడుతున్నాయి. ఇది ప్రభుత్వం చేసిన హత్య కాదా?